హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు ఒక వెరీ వెరీ టేస్టీ వీడియోని అయితే తీసుకొని వస్తున్నా. ఇది పచ్చి జీడిపప్పు కర్రీ మేకింగ్ వీడియో అనమాట. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో మీకు డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పచ్చి జీడిపప్పుని ఇలా తీసుకొని బాగా వాటర్ వేసి వాటిని నానబెట్టాలి. నానబెట్టాక ఆ జీడిపప్పు యొక్క పీల్ని అయితే మనం కంప్లీట్గా రిమూవ్ చేసేయాలన్నమాట. అప్పుడే మనం కర్రీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో చూసారు కదా, ఎలా అయితే రిమూవ్ చేసి వాటిని ఆ జీడిపప్పుని నీట్గా క్లీన్గా కడిగేసి తర్వాత ఈ పాత్రలో వేసుకుంటాం అనమాట. సో ఆ తర్వాత మనం కర్రీ చేసుకుంటాం. చూడండి ఎంత నీట్గా పీల్ ఆఫ్ చేసేస్తే మనకి ఎలాంటి చేదు కానీ ఏమీ ఉండదన్నమాట మనం కర్రీ చేసుకున్న తర్వాత. సో చూసారు కదా, ఇలా ఒక పాత్ర తీసుకొని దాంట్లో ఆనియన్స్, చాప్డ్ ఆనియన్స్ తీసుకొని అండ్ మనకి తగినంత అంటే ఆ జీడిపప్పు క్వాంటిటీ బట్టి మనం ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చు. ఆ ఆనియన్స్ బాగా మనం వేపుకోవాలన్నమాట. ఆ తర్వాత ఆనియన్స్ పైన మనం కొద్దిగా కారం, తగినంత కారం, పచ్చిమిరపకాయలు లేదంటే ఎండుమిరపకాయలైనా వేయొచ్చు. అండ్ అలానే దాంట్లో కొద్దిగా మసాలా అండ్ పసుపు కూడా వేసుకొని ఇలా నీట్గా మనం కలుపుకుంటాం అనమాట. తగినంత కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కర్రీ లీవ్స్. సో అది నీట్గా కలుపుకున్న తర్వాత మనం ఏదైతే క్లీన్ చేసుకున్న పచ్చి జీడిపప్పు ఉందో ఆ పచ్చి జీడిపప్పు కూడా దీంట్లో వేసుకొని మనం నీట్గా కలుపుకోవాలి. మనం జనరల్గా కర్రీస్ చేస్తూ ఉంటాం కదా, సో అదే విధంగానే ఈ కర్రీ కూడా ఉంటుంది. So very simple and easy curry అనమాట. మనం మంచిగా జీడిపప్పుని డ్రై జీడిపప్పుని ఇక్కడ దీంట్లో వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ కడిగి పెట్టాం కదా, ఆ వాటర్ అయితే దీంట్లో వేస్తే అది మరీ టూ మచ్ ఆఫ్ లిక్విడ్ లాగా అయిపోతుంది. ఓకేనా? సో ఆ వాటర్ అంతా రిమూవ్ చేసిన తర్వాత ఆ జీడిపప్పుని ఈ కర్రీలో మనం వేస్తాం అనమాట. చూసారు కదా, మొత్తం జీడిపప్పు అంతా మనం ఆ పాత్రలో వేసేసాం. వేసాక ఇదంతా మనం నీట్గా కలుపుకుంటాం అనమాట. కలుపుకుంటే మనకి ప్రాపర్గా కర్రీ రెడీ అయిపోతూ ఉంటుంది. సో చూడండి ఎంత నీట్గా టేస్టీ యమ్మీగా వచ్చిందో, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంది, అంత బాగా వచ్చింది. సో ఇలా వెరీ ఈజీ ప్రాసెస్లో మనం ఈ కర్రీని అయితే మనం చేసుకోవచ్చు అండ్ మంచిగా సర్వ్ చేసుకొని బాగా తినొచ్చు. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఇలానే మరిన్ని వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొని వస్తుంటా. So thanks for all the support. Thank you very much. Bye bye. Enjoy the curry. మీరు కూడా ఈ కర్రీ చేయడానికి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.